అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, మాకు డివోషనల్ అనేది లాస్ట్ వీడియోలో వచ్చేసి సో సైంటిఫిక్ పరంగా అర్థమయ్యే రీతిలో మాకు తెలియజేశారు కాబట్టి సో ప్రజెంట్ వచ్చేసి నేను మిమ్మల్ని ఒకటి జనరల్గా అడగాలి అనుకుంటున్నాను. చాలా మంది అంటుంటారు, నా హస్బెండ్ ఎక్కువగా నెగిటివ్ థాట్స్తో ఉంటున్నారు, పాజిటివ్ థాట్స్ అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు, నేను చెప్పినా కానీ తను వినట్లేదు అనేసి అని అనుకుంటారు. సో హస్బెండ్ కానీ వైఫ్ కానీ నెగిటివ్ థాట్స్ నుంచి బయటికి రావాలి అంటే ఏం చేయాలి?
ఏం చెయ్యాలి అంటే విశ్వ నియమాలలోని విశ్వరహస్యాలు 12 తెలుసుకోవాలి.
ఓకే.
ఈ రహస్యాలు మనకు తెలియక మనం పుట్టినప్పటి నుంచి కూడా నెగటివ్ భావాలతోటే పుట్టి పెరుగుతున్నాం. పుట్టిన 14 నెలల నుంచి వ్యక్తి 14 నెలల నుంచి 7 సంవత్సరాల వరకు మన సబ్ కాన్షియస్ మైండ్ డెవలప్ అవుతుంది. కొంత పర్సంటేజ్ డిఎన్ఏ ద్వారా వస్తుంది నీకు, అంటే మీ పూర్వీకుల జీన్స్ వల్ల. షుగర్ మీ నాన్నకుందా, మీ తాతకుందా, ముత్తాతకుందా అని అడిగినట్టుగా ఏ డిఎన్ఏలో వచ్చినారో దాని ద్వారా కొన్ని భావాలు వస్తాయి.
జీన్స్ వల్ల. ఓకే.
ఒక సెల్ ఫోన్ మారితే ఇంకో సెల్ ఫోన్ మార్చినాక 30% పాత ఉంటవి సెల్ ఫోన్లో అని మీరే అంటారు కదా.
డెఫినెట్లీ.
ఈ చిప్ కూడా అంతే, 30% ఈ చిప్పులో పూర్వజన్మలో మనకుండే అనుభవాలు, జ్ఞాపకాలు ఏవైతే నీవు అనుభవం పొందావో, ఏవైతే నువ్వు బాధగా ఇబ్బంది పడ్డావో అవన్నీ కూడా నీకుంటాయి ఇక్కడ. అదేంటి అందరి మొహం చూస్తే బాగానే ఉంటాడు, నా మొహం చూడంగానే వీడు అరుస్తాడు అంటాం కదా,
ఖచ్చితంగా అందరితో నువ్వు బాగానే ఉంటావు, ఎందుకు నాతో ఇంత రూడ్గా మాట్లాడుతున్నావు?
నన్ను చూడంగానే నువ్వు అరుస్తావు.
ఎగ్జాక్ట్లీ.
ఆ పూర్వజన్మలో అతన్ని నువ్వు అరిచావు అతని మీద, ఈ జన్మలో కచ్చ తీర్చుకుంటున్నాడు.
అంటే ప్రతిదీ కర్మఫలమే అంటారమ్మా?
ప్రతిదీ కూడా కర్మ అని ఆ రోజుల్లో అన్నారు, సంస్కృత పదం.
ఓకే.
సైన్స్ పరంగా మనం ఆలోచిద్దాం. ఏదైతే ఎనర్జీని నీవు ఇచ్చావో, థాట్ను రిలీజ్ చేసావో పైకి వెళ్తుంది. పైకి వెళ్ళిన థాట్ మళ్ళీ నీ దగ్గరికే వస్తుంది. నీవు నెగటివిటీ ఆలోచిస్తూ ఉన్నప్పుడు థాట్ విశ్వంలోకి వెళ్ళి నెగటివ్నే నీవు ఆకర్షిస్తావు. నువ్వు పాజిటివ్ను ఆకర్షిస్తూ విశ్వంలోకి పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తే పాజిటివ్నే వస్తుంది. ఈ ఎనర్జీ అనేది లా ఆఫ్ వన్నెస్ అనేది, లా ఆఫ్ వైబ్రేషన్ అనేది, law of cause and effect అనేది 12 సూత్రాలు ఉన్నాయి. ఈ 12 సూత్రాలు ఫారినర్స్ తీసుకెళ్ళిపోయినారు. మన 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 భాషకి, మన భగవద్గీతకి, మన వాటికి కొన్ని అందలేదు. వీటిని కరెక్ట్గా ట్రాన్స్లేట్ చేయలేకపోయారు. ఇంగ్లీష్లో ఉన్నాయి కానీ కరెక్ట్గా లేవు. ఏ వేవుల్ లెంత్తో నువ్వు థాట్ను రిలీజ్ చేస్తావో ఆ వేవుల్ లెంతే నీ జీవితము. ఇప్పుడు నెగటివ్ ఎందుకు వచ్చింది మనకు? మనం ఒక సామాన్యంగా మనం ఆలోచిద్దాం. పిల్లలు అన్నం తినకపోతే అరే కింద పడతావురా, దెబ్బ తగులుతుందిరా, డాక్టర్ దగ్గర తీసుకుపోతారా, అరే అక్కడ నుంచి పోలీసులు వస్తున్నారా, పట్టుకుపోతున్నారా. ఎన్ని నెగటివ్ పదాలు వాడు పుట్టినప్పుడు, అరే పడిపోతావురా, కాళ్ళకి ఆపరేషన్ జరుగుతుందిరా, కాళ్ళు ఎరుగుతాయిరా. అరే ఆ మాటలో నోటి నుంచి ఒక్క మంచి మాట, నడు నాన్న కింద పడ్డా నీకేం కాదు వాడిని భయపెట్టడానికి ఒక పిల్లగాడికి ఏం చేసిందట వాళ్ళమ్మ, రోజు పోలీస్ స్టేషన్కి చూపించి పోలీసులు పట్టుకుపోతారా, పోలీసులు పట్టుకుపోతారా, పోలీసులు పట్టుకుపోతారా అనేదట. వాడు ఏదో చిన్న దొంగతనం ఏదో పాపం స్కూల్లో చేసి వాడు నిజంగా జైలుకి వెళ్ళాడట.
సో అది
అంటే ఏది వాళ్ళు పదే పదే అంటారో, జపము అంటే ఏంటి నాన్న?
మనం పదే పదే దేన్నైతే స్మరించుకుంటామో.
పదే పదే ఒక పదాన్ని పూర్వీకులు ఓం అనే పదాన్ని, నమశివాయ అనే పదాన్ని జపం చేయమన్నారు.
అవును.
ఏం జపం చేస్తున్నావు నువ్వు? కింద పడతావురా, మీద పడతావురా, పక్కకు పోతావురా, వాడు పట్టుకుపోతాడురా, వీడు పట్టుకుపోతాడురా, నువ్వు తెలివిలేనోడివిరా, ఇదే జపం చేస్తున్నావు.
నమస్తే.
మన పిల్లల్ని మనం ఎలా ఆశీర్వదించాలి, మనం ఎలా మోటివేషన్ చేయాలి?
ఓకే.
కానీ మనం పుట్టి పెరిగినటువంటి వాతావరణంలో చెత్త చెదారాలు, పనికిమాలిన మాటలు మనకు ఎక్కిచ్చి పెట్టారే బాబు. కష్టపడితే పని చేస్తేనే నీ జీవితం బాగుంటుందిరా అని చెప్పారు పెద్దోడు. రే కష్టపడరా కష్టపడరా, కష్టపడితే డబ్బు రాదే బంగారు తల్లి. ఇష్టపడి పనిచేస్తే ఉద్యోగాలు వస్తాయి, ఇష్టపడి పనిచేస్తే చదువులు వస్తాయి, ఇష్టపడి పనిచేస్తే మీకు డబ్బులు వస్తాయి. నీవు దేన్ని ఆకర్షిస్తున్నావు, నీ థాట్ ఫీలింగ్ ఎలా ఉంది? ఇన్ని నెగిటివిటీలో మీరు పుట్టి, ఒక అమ్మాయి అత్త నన్ను హరాస్ చేస్తుంది, మొగుడంటే నమ్మనే నమ్మకు, మొగుడితోటి డిగ్నిటీగా ఉండాలి, అందరితోలాగా క్లోజ్గా అన్ని చెప్పకు, పెండ్లాంతో చెప్పకరా నువ్వు, పెండ్లామంటే ఏమనుకుంటున్నావు, అది నిన్ను ఒక ఆట ఆడిస్తుంది, ఒక ఆట ఆడిస్తుంది. ఒక తల్లి తండ్రి కొడుకు పుట్టినప్పటి నుంచి వాడిని నీ పెళ్ళాం మాటినకరా, మా నాయనను గౌరవించమని చెప్పురా, వాళ్ళ అత్త మామని కూడా చెప్పురా, మమ్మల్ని గౌరవించమని చెప్పురా, మమ్మల్ని గౌరవించని చెప్పురా, మమ్మల్ని చులకనగా చూడకరా, మమ్మల్ని పక్కింటి విసురుకోకురా, నీ పెళ్ళాం కూడా చులక చేస్తుందా, వాడి బుర్రంతా నీ సంసారము నీవు బాగుండరా అని చెప్పే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు నాన్న
అవును. అలా ఎవరు లేరు.
కదా?
అస్సలు.
పుట్టినప్పటి నుంచి వాడు పెరిగేదాకా నీ పెళ్ళాం మాటినకు, పెళ్ళాం చేతిలో ఉంటావు రేపు పొద్దున, పెళ్ళామే బెల్లం అవుతుంది అనే వరకు వాడి బొంద వాడికి ఏమర్థమైంది? నిజమే, పెళ్ళాం దగ్గరికి పోయి పెళ్ళాంతో క్లోజ్గా ఉంటే, ప్రేమగా ఉంటే అది నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుందో, అమ్మ నాన్నని చూడొద్దు అంటదో, ఇదే భయంతో బతుకుతాడు వాడి జీవితం అంతా. వాడి జీవితంలో సుఖపడడు. ఈ తల్లిదండ్రులు ఎవరు చెడగొట్టారు వాడి జీవితాన్ని?
కానీ అమ్మ నిజం చెప్పాలంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది. ఈ రోజుల్లో దాంపత్య జీవితం అన్నా కానీ, వివాహ జీవితం అన్నా కానీ చాలా మంది ఈ నెగిటివ్ థాట్స్ తోనే ఉన్నారు because of సొసైటీ.
భయపడుతున్నారు. ఎందుకు? తల్లిదండ్రులదే తప్పు, తల్లిదండ్రులదే తప్పు, చుట్టుపక్క సమాజానిదే.
Okay.
అరే పెళ్లి అయిపోయింది రా నీ స్వతంత్రత అంతా, ఏమైంది పెళ్లి చేసుకుంటే స్వతంత్రత ఏం పోయింది?
అందరూ అదే అంటారు, పెళ్లి చేసుకున్నారంటే ఇక అయిపోయింది నీ జీవితం, ఇక అంతే అంటారు.
ఇక ఆడపిల్ల కూడా ఎవరికైనా పెళ్లి కార్డు ఇచ్చినందుకు పోతుంది అనుకో, అయిపోయింది ఇక జీవితం అంతా, ఇక అయిపోయింది నీ జీవితం, ఎన్ని ఏడుస్తావో ఎన్ని కష్టాలు పడతావో బిడ్డ, అరే నీ ఎంకమ్మ సుఖపడుతుంది మంచిగుంటది అని అనుకోరా?
అవును.
నిన్నొక విచిత్రమైన సంఘటన నాన్న, ఒక కేసు. ఆ కేసులో ఏమైపోయింది తెలిసిన, పల్లెటూరు పిల్ల, నాకు పెళ్లి చేసుకుంటామంటే పెళ్లి సంబంధం చూశారు, చక్కగా పెళ్లి చేశారు, హో హంగామాగా కోట్లు ఖర్చు పెట్టి ఖర్చు చేశారు, బాగా డబ్బున్న వాళ్ళేనే.
ఓకే.
డబ్బు లేకున్నా కూడా బీదవాళ్ళు అనుకుంటా వాళ్ళు, లో ఫ్యామిలీ.
ఓకే.
కానీ పెళ్ళి అంటే హంగామాగా అందరు చూడాలి, ఓ గుర్రం ఎక్కించాలి, బారాతులు చేయాలి, ఏవేవో కథలు ఉంటాయి. అమ్మాయికి మంచి నగలు వేయాలి, మెడలకు వేయాలి, మేకప్లు చేయించాలి, అవన్నీ.
ఉంటాయి.
అయితే ఆ అమ్మాయి చక్కగా పెళ్లి చేసుకుంది. హోని ఊరు ఊరంతా దేశం దేశమంతా ప్రచారం అయ్యేటట్టు మంచిగా పెళ్లి. అది నెక్స్ట్ డే నుంచి మొగుడు దగ్గరికి వెళ్ళట్లేదు. ఏమే ఎందుకు వెళ్ళట్లేదు అని కేసు నా దగ్గరికి తీసుకొచ్చారు. అడిగితే అది చెప్పిన మాట వింటే నువ్వు ఆశ్చర్యపోతావు.
చెప్పండి అమ్మా.
నాకు ఇలా మేకప్ చేసుకోవడము, డ్రెస్ వేసుకోవడము, ఊరంతా ఆహా ఓహో నువ్వు అనడం చాలా ఇష్టం, అందుకు పెళ్లి చేసుకున్నాను నేను, మొగుడు కోసం చేసుకున్నాను అన్నది ఆ పిల్ల.
సో దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి అంటారు?
ఎస్, తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో పెళ్లి పిల్లని చేసినప్పుడు చుట్టాలు వచ్చి ఆశీర్వదిస్తారు, ఫోటోలు తీస్తారు, వీడియోలు తీస్తారు. ఆ ఫోటో మా ఫ్రెండ్స్ అందరూ చూసి ఆహా ఓహో ఎంత బాగున్నావే అంటారు అని.
ఓకే.
ఇంకొక కేసు వింటే విచిత్రంగా నవ్విపోతావు నువ్వు.
చెప్పండి అమ్మా.
పెళ్ళైపోయింది, భార్యాభర్తలు ఇద్దరు బాగానే ఉన్నారు. ఆ ఫోటో చూసి ఆ పిల్ల ఫ్రెండ్ అన్నదట, గిట్మంటోడిని ఎట్లా చేసుకున్నావే, కోతిలాగా ఉండి నీ మొగుడు అన్నదట. ఆ రోజు నుంచి అది అత్తగారింటికి పోలేదట, మొగుడు దగ్గరికే పోలేదట.
అంటే అమ్మాయికి తెలీదా ఫస్ట్ చేసుకునే ముందు నా హస్బెండ్ ఎలా?
దాని ఫ్రెండ్స్ దాని మొగుడు బాగలేడని ఎక్కిరిచ్చారంట.
ఓకే.
ఫోటోలు చూసి ఎక్కిరిచ్చారు. కొంతమందికి ఫోటోజెనెటిక్ ఫేజ్ ఉంటుంది, కొంతమందికి ఉండదు.
ఉండదు.
ఒరిజినల్ గా బాగుంటారు కానీ ఫోటోలో బాగుండదు. ఆ ఫోటోలు యూట్యూబ్ లోనో నా బొంద ట్యూబ్ లోనో ఏదో ఒక ట్యూబ్ లో పెట్టారే బాబు.
ఓకే.
ఆ పిల్ల జీవితం పాడైపోయింది. ఈ నోరు మూసుకొని ఖచ్చితంగా ఉండొచ్చు కదా.
అవును.
మరి నెగటివ్ వేవ్స్ తో ఉన్నటువంటి ఈ సమాజంలో భార్యాభర్తలు ఎలా కలిసి ఉంటారు ఇప్పుడు చెప్పమ్మా నువ్వు నాకు.
నిజమే అమ్మ. మీరు చెప్పింది కూడా 100% కరెక్ట్. ఎందుకంటే మన అంటే మీ రోజుల్లో చూసుకున్నట్లయితే వివాహ జీవితం అనే దానికి ఎంత రెస్పెక్ట్ ఉండేదో ఆల్రెడీ చూసాం. ఇప్పుడు మిమ్మల్ని కూడా చూస్తున్నాం. కానీ ఈ జనరేషన్‌లో రాగానే ఇందాక మీరు చెప్పినట్టుగానే ఒక ఇంటికి ఇన్విటేషన్ కార్డ్ ఇవ్వడానికి వెళితే ఇక అయిపోయింది నీ జీవితం అంతే అంటున్నారు. సో అక్కడ ఒక నెగెటివ్ థాట్ వచ్చేస్తుంది.
ఇంత నెగటివ్ థాట్ చేస్తుంది. కాబట్టి వివాహ వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే మన నోర్లు గట్టిగా ఉండాలి.
అవును.
ఏం మాట్లాడుతున్నామో ఆలోచించి మాట్లాడాలి.
అవును.
అవే విశ్వ నియమాలు, విశ్వరహస్యం. ఏ మాట మాట్లాడుతున్నావో కాదు, ఏ ఆలోచన చేస్తున్నావో దానికి కూడా బలం వస్తుంది.
అమ్మ ఒకసారి ఆ బుక్ చూపించారు. ఒకసారి దాని మీనింగ్ చెప్తారా? లైక్ ఏంటంటే అది కాదు.
విశ్వ నియమాలు.
కింద హ్యూమన్ ఉన్నారు. పైన యూనివర్స్ ఉంది.
అవును అవును.
లైక్ సో అది.
ఇప్పుడు మన శరీరంలో పంచభూతాలున్నాయి, విశ్వంలో పంచభూతాలున్నాయి.
ఆ!
ఈ పంచభూతాలకి మన బాడీలో ఉండే పంచభూతాలకి డిటాచ్మెంట్ అయిపోతున్నప్పుడు, మూలాధారము క్లోజ్ అయినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తుంది.
ఓకే. హ్మ్.
స్వాధిష్టాన చక్రం క్లోజ్ అయినప్పుడు మన రిలేషన్షిప్స్ దెబ్బతింటే, నీరు 72% వాటర్ లేనప్పుడు, మణిపూరక చక్రము క్లోజ్ అయినప్పుడు రెండు రకాలైన రీజన్.
ఓకే. ఆ!
తండ్రిని బాధ పెట్టిన వాళ్ళైతే కనుక ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది, కంటి ఆపరేషన్స్ జరుగుతాయి, డైజెషన్ కెపాసిటీ ఉండదు.
ఆ!
ఎవరు సొమ్మన్న దుబ్బేస్తే.
హ్మ్.
ఏది చేశామో అది మనం ఖచ్చితంగా అనుభవిస్తాం.
ఓకే.
అనాహత చక్రం ప్రతి వాళ్లకు ఇక్కడ మనకు కృతజ్ఞత, ఒక ప్రేమ ఉండాలి ఈ విశ్వంలో. ఈ కృతజ్ఞత ప్రేమ లేని వాళ్లకు హస్తమారోగం వస్తుంది. ఈ విశుద్ధి చక్రం అనేది ఉంది. ఇందాక చెప్పినటువంటి నెగటివ్ భావాలు, నెగటివ్ ఫీలింగ్స్, నెగటివ్ ఏవిస్తావో అవి ఎదుటి మనిషి మనసును కుచ్చుకున్నట్టయితే నీకు జబ్బులు చేసి అవసరమైనప్పుడు ఆ చక్రం పనిచేయదు. అబద్ధాలు చెప్తూ బతికినా, వేరే వాళ్లకు నెగటివిటీ ఇచ్చినా నెగటివ్నే నీవు ఆకర్షిస్తావు.
ఓకే.
అదే ఈ విశ్వ నియమాలలోని విశ్వరహస్యం. 12 లాస్ ఉన్నాయి, వాటిని అందులో ఉండే రహస్యాలు చెప్పడం జరిగింది.
ఓకే. అంటే ఈ మూలాధార చక్రాలకి మానవ జీవితానికి కనెక్షన్ ఉంటుంది.
మూలాధార చక్ర, అన్ని చక్రాలు ఎనర్జీ పాయింట్స్ మన బాడీలో ఉన్నాయి, దానికి లింక్ ఇక్కడ ఉంది. దీన్ని ఆత్మ అన్నారు. నేనేం చెప్తున్నా, సీసీ కెమెరా అని చెప్తున్నా.
డెఫినెట్లీ.
ఈరోజు సీసీ కెమెరా నువ్వు చేసే ప్రతి పనిని రికార్డ్ చేస్తుంది.
ఈ రోజుల్లో సీసీ కెమెరా అంతే. నిజంగా. ఓకే. ఓకే అమ్మ, ఆ దాంపత్య జీవితం ఈ జనరేషన్ లో ఎందుకు బ్రేక్ అవుతుంది అనే దాని గురించి అయితే నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. దాంపత్య జీవితం అనేది the best. కాకపోతే ఏంటంటే సొసైటీ వల్ల మనం దాన్ని నెగిటివ్ గా తీసుకుంటున్నాం తప్పించి అందువల్ల బ్రేక్ అవుతుంది అనేసి.
అంతేనా? Yes, exactly.
Thank you అమ్మ.